నమస్కారం, VNR న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు మాధురి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. 33 ఎజెండా అంశాలకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం. శ్రీశైలం ప్రాజెక్టు 10 గేట్లు ఎత్తివేత, ఉప్పొంగి ప్రవహిస్తున్న కృష్ణమ్మ. బిఆర్ నాయుడు బాషా బజార్ రౌడీల కంటే హీనం, భూమన కరుణాకర్ రెడ్డి. అటవీ శాఖ సిబ్బందిపై దాడి, ఆ ఎమ్మెల్యేను పదవి నుంచి తొలగించాలి, అటవీ శాఖ ఉద్యోగులు. ఇక డీటెయిల్స్ చూస్తే మొత్తం 33 ఎజెండా అంశాలకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. AP Circular Economic Waste Recycling Policy 4.0కు పచ్చజెండా ఊపింది. పర్యాటక ప్రాజెక్టులకు ప్రభుత్వ భూముల కేటాయింపు మార్గదర్శకాలకు ఆమోదం తెలిపింది. అధికారిక భాష కమిషన్ పేరు మార్పునకు కేబినెట్ నిర్ణయం తీసుకుంది. సాగు భూమిని వ్యవసాయేతరంగా మార్పు చేసేలా నాలా చట్ట సవరణలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. 51వ సిఆర్డీఏ సమావేశం ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, ఆయన అనుచరులు దాడి చేశారని అటవీశాఖ ఉద్యోగులు ఆరోపించారు. దీనిపై వారు మీడియాతో మాట్లాడారు. విధుల్లో ఉన్న అటవీ సిబ్బందిపై దాడి చేయడం, దుర్భాషలాడడం హేయమైన చర్యగా పేర్కొన్నారు. ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు చెప్పారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను కలిసి దాడి ఘటనను వివరిస్తామన్నారు. ప్రభుత్వ పరంగా ఆ ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని, ఆయనను పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు.
నిన్న అనగా మంగళవారం రాత్రి 10 గంటల సమయంలో మా అటవీ శాఖ సిబ్బంది చిరుతపులి కేసు సంబంధించి శ్రీ డీడీ గారి ఉత్తర్వుల మేరకు పెట్రోలింగ్ చేస్తుండగా శ్రీశైలం ఎమ్మెల్యే గారు వారి అనుచరులు వచ్చి శిఖరం చెక్ పోస్ట్ వద్ద మా వారిని అడ్డగించి వాళ్ళని నానా దుర్భాషలాడి, మేము చెప్తున్నట్టు మీరు పని చేయడం లేదు, మా గవర్నమెంట్లో వస్తే కూడా మీరు మాకు సహకరించడం లేదు అని నానా దుర్భాషలాడి మా గవర్నమెంట్ వెహికల్ తీసుకొని ఎమ్మెల్యే గారు స్వయాన నడుపుకుంటూ శ్రీశైలం మొత్తం చుట్టూ తిప్పుతూ తెల్లవారుజాము 2 గంటల వరకు కొట్టుకుంటూ వాళ్ళ అనుచరులతో దగ్గరుండి మరీ కొట్టించారు. మీరు సరిగ్గా కొట్టలేదు, నా ఎదురు కట్టండి అని చెప్పి కొట్టించారు. ఇది చాలా హేయమైన చర్య. అటవీ శాఖ సిబ్బందిని, విధుల్లో ఉన్న వారిని, అటవీ ఉద్యోగుల్ని విధుల నిర్వహణలో ఉండగా కొట్టడము ఏదో దుర్భషమైన చర్యగా భావిస్తూ మేము రాజశేఖర రెడ్డి గారిని ఆ పదవి నుంచి తొలగించి వాళ్ళని వెంటనే ఎస్సీ ఎస్టీకి అందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వారు ఉన్నారు సభ్యులు నలుగురు కూడా, వారిని వెంటనే అరెస్ట్ చేసి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని కోరడం అనేది. దీనిలో ఏదన్నా చిన్న జరిగినా అయినచ్చో మేము తీవ్రంగా దీన్ని రాష్ట్ర స్థాయి లెవెల్లో మా అటవీ అధికారుల అసోసియేషన్ ప్రెసిడెంట్ ద్వారా మరి మా శ్రీ పవన్ కళ్యాణ్ గారు గారిని కలిసి విన్నపం ఇచ్చుకొని దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తామని విలేకరుల సమావేశంలో మీకు సముఖంగా తెలుపుకోవడం అనేది.
కూటమి ప్రభుత్వ పాలనలో శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను పాలక మండలి తప్పులను ఎత్తి చూపితే దాన్ని సరిదిద్దుకోకుండా తిరిగి అత్యంత నీచమైన బజారు భాష వాడిన టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుపై వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
తనను తాను పొగుడుకోవటం ఎలా ఉంది అంటే, తన కాళ్లను తనే మొక్కుకొని దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించుకున్నట్టుగా ఉంది. ఇతరులు ఆయన్ను దీవించాలి కానీ నువ్వు చాలా గొప్ప పనులు చేసినావని ఆయనకు ఆయన పొగుడుకొని తనను తాను దీవించుకున్నాడు. బహుశా నాయుడు గారు ఈరోజు భగవంతుని ప్రసాదం కాకుండా మరేం తీసుకొని ఆయన ఈ రోజున మాట్లాడారో కానీ, చరిత్రలో ఇప్పటి వరకు ఏ టీటీడీ అధ్యక్షుడు ఈ రకంగా ఇంత దిగజారి మాట్లాడిన సందర్భం లేనే లేదు. ఆయన వాడినటువంటి భాష బజారు రౌడీల కంటే హీనంగా ఉంది.
టీటీడీ పాలక మండలి అధ్యక్షునిగా 100 కోట్ల మందికి పైగా ఉన్న హిందువులు గౌరవించేటువంటి సంస్థకి అతి ముఖ్యుడుగా ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడటానికి భిన్నంగా తన స్థాయి ఇది, నేను రోడ్డు సైడుకు సంబంధించినటువంటి వాడునే అన్నట్టుగా ఆయన మాట్లాడడమే కాకుండా ఆయన మాటల్లో ధ్వనించినటువంటివి, నాతో పెట్టుకోవద్దు, వాడు కరుణాకర్ రెడ్డి ఒక రాస్కెల్, ఒక నీచుడు, ఒక డెకాయిట్, నాతో పెట్టుకుంటే అంతు తేలుస్తా, నేను అలాంటి లాంటి వాణ్ణి కాదు అని రౌడీలు మాట్లాడేటువంటి మాటలు స్వామివారి ప్రథమ భక్తుడుగా ఆయన మాట్లాడడం జరిగింది. నేను గతంలో గోవులకు సంబంధించి జరిగిన తప్పిదాన్ని ఎత్తి చూపినప్పుడు ఆయన దానిని సమర్థించుకోవటానికి కరుణాకర్ రెడ్డి అనేవాడు ఒక మనిషే కాదు, వాడు మనుషులకే పుట్టలేదు, మనిషి జన్మకే అనర్హుడు అనే అప్పుడు కూడా అభ్యంతరకరమైనటువంటి మాటలు మాట్లాడారు. నేను ఆ రోజు కూడా ఆయనను ఈ వ్యక్తిగతంగా ఏ రకంగానూ కూడా నేను దూషించి మాట్లాడలా. నేను టీటీడీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రాజకీయ ప్రసంగాలు చేసినటువంటి సందర్భం కూడా లేదు. ఈ రోజున ఆయన మాట్లాడినటువంటి మాటలు, మా నాయకుడు మాకు అత్యంత ప్రీతిపాత్రుడు, కోట్లాది మంది తెలుగు వాళ్లకు ఎంతో ముఖ్యమైన ఆరాధ్యనీయ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారి శ్రీమతి భారతి గారి మీద కూడా చాలా దూషణ పర్వాలు ఆయన చేయటం జరిగింది. బిఆర్ నాయుడు గారు తను టీటీడీ అధ్యక్షుడిగా మాట్లాడినారా లేకపోతే బజారు రౌడీగా మాట్లాడినారో నాకు అర్థం కావటం లేదు. బహుశా ఆయన ఏమన్నా రాజీనామా చేసి నా అసలు స్వరూపం ఇది అని ఆయన ప్రసంగం ఏమన్నా సాగించినారేమో. బహుశా ఆయన రాజీనామా ఇంకా బయటికి రాలేదు కాబట్టి టీటీడీ చైర్మన్లు అయితే అలాంటి భాష మాట్లాడేటువంటి అవకాశం లేదు. ఆయన తన ప్రసంగంలో చాలా రకాలైనటువంటి
తిరుమల శ్రీవారిని సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. గురువారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో అక్కినేని నాగ చైతన్య, శోభిత దంపతులు స్వామివారి సేవలో పాల్గొన్నారు. టీటీడీ అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో నాగ చైతన్య దంపతులకు పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. సినీ దర్శకుడు త్రివిక్రమ్ శ్రీవారిని దర్శించుకున్నారు.
శ్రీశైలం జలాశయంలో నీటి మట్టం క్రమంగా పెరుగుతుంది. జూరాల, సుంకేసుల ప్రాజెక్టుల నుంచి 4,98,022 క్యూసెక్కుల నీరు వచ్చి చేరడంతో శ్రీశైలంలో వరద ప్రవాహం కొనసాగుతుంది. దీంతో అధికారులు శ్రీశైలం డ్యాం 10 గేట్లను 18 అడుగుల మేరకు పైకి ఎత్తి 4,18,630 క్యూసెక్కుల నీటిని నాగార్జున సాగర్ కు విడుదల చేస్తున్నారు. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ నుంచి 30,000 క్యూసెక్కుల, ఎడమగట్టు విద్యుత్ కేంద్రం నుంచి 35,315 క్యూసెక్కులు, కుడిగట్టు విద్యుత్ కేంద్రం నుంచి 29,595 క్యూసెక్కులు విడుదల చేస్తున్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 14 నెలలకు నిర్వహించిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి ప్రభుత్వ వైఖరి తీవ్ర నిరాశను మిగిల్చిందని వైఎస్ఆర్సీపీ ఉద్యోగులు పెన్షనర్స్ వింగ్ అధ్యక్షుడు నలమారు చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ సిఎస్ నేతృత్వంలో ఉద్యోగ పెన్షనర్ల సంఘాల ప్రతినిధులతో జరిగిన ఈ సమావేశంలో ఏ ఒక్క అంశంపైన నిర్ణయం తీసుకోకుండా మొక్కుబడిగా ముగించడం ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తిని కలిగిస్తోందని అన్నారు.
ఉన్నటువంటి 12th pay revision commissioner గారు ఏదైతే పే రివిజన్ కమిషనర్ గారిని అపాయింట్ చేసిన ఇంతకుముందు గవర్నమెంట్ చేసినప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అతను రిజైన్ చేసి వెళ్ళాడు. రిజైన్ చేసి వెళ్ళిన తర్వాత అతని స్థానంలో వేరే ఒక కమిషనర్ని నియమిస్తారు. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా మధ్యంతర భృతిని ఇస్తారు అనేటువంటి ఆశతో ఉద్యోగ వర్గం అంతా నిన్న సాయంత్రం దాకా చూశారు. కానీ నిరాశతో నిస్పృహతో ఉద్యోగులు ఉన్నారు. ఈ రోజున పిఆర్సీని అపాయింట్ చేస్తున్నట్టు కానీ ఉద్యోగ వర్గం అంతా నిన్న అన్ని సంఘాలు కూడా ఏకతాటిపై 30% తగ్గకుండా మధ్యంతర భృతిని ఇవ్వాలని చెప్పేసి కోరారు. దాని మీద కూడా ఎలాంటి నిర్ణయం ప్రకటించకుండా ఊరికే ఏదో టైంపాస్కి మీటింగ్ పెట్టారే కానీ సిఎస్ గారు ఏదో పిలవాలే కదా మీటింగ్ అనే రకంగా పెట్టారే తప్ప అనిపిస్తుంది. కానీ ఏ ఒక్కటి కూడా నిన్న డెసిషన్ తీసుకున్నటువంటి దాఖలాలు లేవని ఉద్యోగ సంఘాలంతా కూడా నిరుత్సాహంగా ఉన్నారు. వాళ్ళు అడుగుతా ఉన్నారు ఈరోజు ఉద్యోగ సంఘాలంతా కూడా ఇమీడియట్గా పే రివిజన్ కమిషన్ని అపాయింట్ చేసి మధ్యంతర భృతిని 30% తగ్గకుండా ఇవ్వాలి అని చెప్పేసి. దాంతోపాటు ఎన్నికల సమయంలో మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిలు, అదేం ప్రభుత్వం అదనంగా ఏమి ఇచ్చేది లేదు, వాళ్ళకి రావాల్సినటువంటి ఉద్యోగులకు రావాల్సినటువంటి సొమ్మే అది. అయితే అది కూడా అయోమయంలో ఉంది. చాలామంది అంటున్నారు ఈ రోజున, కొంతమంది 20,000 కోట్లు అంటారు, కొంతమంది 25,000 కోట్ల పైగా అంటున్నారు, కొంతమంది నిన్న 33,000 కోట్లు అంటున్నారు, కొంతమంది 30,000 కోట్లు అంటున్నారు. ఎంత ఉంది అనేది కూడా ఉద్యోగులు అయోమయంగా ఉన్నారు. ఈ రోజున ఒక ఉద్యోగి రిటైర్ అయిన వాళ్ళు కానీ, సర్వీస్లో ఉండేవాళ్ళు కానీ, నాకు రావాల్సిన సొమ్ము లాస్ట్ పిఆర్సీ బకాయిలు కానీ, డిఏ అరియర్స్ కానీ, అలాగే జీపీఎఫ్లు కానీ, ఏపీజీఎల్ఏలు కానీ, ఇలాంటివి వాళ్ళకు ఎంత రావాలి డిఏ అరియర్స్ ఎవరికి తెలియట్లా. నిన్న అందుకే కొంతమంది ఉద్యోగ సంఘ నాయకులు అడిగారు, అయ్యా మాకు ఒకటి మంత్లీ పే స్లిప్ ఇస్తారు కదా, ఆ పే స్లిప్లో మీరు మెన్షన్ చేయండి ఏ ఉద్యోగికి ఎంత వస్తుందో, డిఏ అరియర్స్ ఇంత రావాలి, ఇది ఇంత రావాలి, ఇది పిఆర్సీ అరియర్స్ ఇంత వస్తుంటే అప్పుడైనా ఉద్యోగి ఒక నమ్మకం ఉంటుంది, అబ్బా ఇదిగో ఈ 1,00,000 రూపాయలు నాకు వస్తుంది, ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది అనేటువంటి నమ్మకం. మీరు ఎంతనో చెప్పరు, బకాయిలు ఇంతున్నాయని చెప్తుంటే ఇదిగో అంత కాదు ఇంతున్నాయి, ఇదిగో ఈ హెడ్ ఆఫ్ అకౌంట్లో ఇంత, ఇది ఇంత, ఇది ఇంత అని చెప్తే ఒక నమ్మకం అనేది ఉంటుంది. నిన్న బొప్పరాజు గారు ఆయన జేఏసీ అమరావతి తరఫున నిన్న అడిగాడు, అయ్యా మాకు పే స్లిప్లో దాన్ని ఇంక్లూడ్ చేస్తే మా ఉద్యోగులంతా కూడా కొంచెం దాన్ని చూసుకుంటారు, కనీసం ఎంత రావాల్సింది కాబట్టి దాన్ని తెలపండి అని చెప్పేసి. కరెక్ట్, అది ఏ ఉద్యోగికి ఎంత వస్తుంది అనేటువంటిది ఎవరికీ తెలియట్లా. అయితే ఈ రోజున ఉద్యోగికి 11th PRC అరియర్స్తో పాటు డిఏలు దప్పదప్పలుగా డిఏలు ఏవైతే ఇచ్చారో అవి యొక్క వాటి యొక్క అరియర్స్ అయితేనేంటి, ఇవంతా కూడా ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పేసి కూడా ఈరోజు ఉద్యోగ సంఘాలన్నీ కూడా కోరాయి. దాంతోపాటు లేటెస్ట్గా డిఎస్ 4 డిఏలు ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగస్తులకి బాకీ ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన తర్వాత ఇక్కడ
గాజువాక నియోజకవర్గం 75వ వార్డులో నిరుపేద క్యాన్సర్ రోగి అనుబోజు సత్యబాబుకు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆర్థిక సాయం అందించారు. గాజువాక ఎమ్మెల్యే ఏపీ టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు చేతుల మీదుగా గురువారం 10,000 రూపాయల నగదుతో పాటు 6 నెలలకు సరిపడా నిత్యావసర వస్తువులను అందజేశారు.
అండి, ఈరోజు మరి 75వ వార్డులో క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి మరి సత్యబాబు అనే కుర్రోడికి, ఆయనకి లిప్ క్యాన్సర్ వచ్చిందండి. సో చాలా ఇబ్బందుల్లో ఉంటే తెలుగుదేశం పార్టీ వార్డ్ కమిటీ వారు కొంత ఆర్థిక సాయం అందించడం జరిగిందండి. రేషను కొంత 10,000 రూపాయలు ఆర్థిక సాయం అందించారు. దీంట్లో ఎవరైతే కష్టంలో ఉన్నారో వారికి కొంత సహాయం చేయాల్సినటువంటి సామాజిక బాధ్యత అందరూ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక నాయకులు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది తెలియజేస్తూ, ఇదే కాకుండా వారికి కావాల్సిన ట్రీట్మెంట్కి సంబంధించి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి కూడా తీసుకొస్తామని చెప్పి వారికి అష్యూరెన్స్ కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తాను. నమస్కారం.
కూటమి ప్రభుత్వం చేపట్టిన మెగా డిఎస్సి నియామకాల ప్రక్రియలో లోపాలు, పారదర్శకత లోపం ఉన్నాయని వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడు నజీర్ అహ్మద్ గురువారం ఎమ్మిగనూరులో విమర్శించారు. నియామకాలలో పారదర్శకత లేకపోవడం, కటాఫ్ మార్కులు, మెరిట్ లిస్ట్ స్పష్టతపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. అభ్యర్థుల హక్కుల పరిరక్షణ కోసం వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుందని తెలిపారు.
ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టారెణుక మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు డిఎస్సి అభ్యర్థుల కోసం నిర్వహించినటువంటి ఈ ప్రెస్ మీట్లో వారి యొక్క అభ్యర్థనను దాని గురించి మాట్లాడడం జరుగుతుంది. సబ్జెక్టుల వారీగా మెరిట్ లిస్టును అలా కట్ ఆఫ్ లిస్టును విడుదల చేయాలి. ఆ విధంగా విడుదల చేయకుండా డిఎస్సి అభ్యర్థులకు అయోమయ పరిస్థితుల్లో నెలకొన్నారు. ఇదేమి విడుదల చేయకుండా కౌన్సిలింగ్కు రమ్మని వాళ్ళు పిలిస్తే వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ కావాల్సిన అవసరం కూడా వాళ్ళకి తెలియలేకపోతుంది. కాబట్టి వెంటనే కట్ ఆఫ్ లిస్టును, మెరిట్ లిస్టును విడుదల చేసి వారి యొక్క అయోమయ పరిస్థితిని నుంచి బయటికి వచ్చే విధంగా డిఎస్సి అభ్యర్థులకు కూటమి ప్రభుత్వం వారి యొక్క అభ్యర్థనను స్వీకరిస్తూ కట్ ఆఫ్ లిస్టును, మెరిట్ లిస్టును విడుదల చేసి తర్వాత కౌన్సిలింగ్ను డేట్ల వైజ్గా పిలిపించి ఆ ప్రక్రియను పూర్తి చేయాలని మేము కూటమి ప్రభుత్వం తెలియజేస్తున్నాం. లేని పక్షంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా యువకులమందరం ఆందోళన చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి డిఎస్సి అభ్యర్థులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మీరు ఇచ్చినటువంటి దాని ప్రకారం గతంలో జరిగినటువంటి డిఎస్సి ఏ విధమైతే పారదర్శకంగా జరిగిందో ఆ విధానాన్ని పాటిస్తూ ఇప్పుడు ఇచ్చినటువంటి డిఎస్సిని కూడా ఆ విధానంతోనే మీరు ప్రక్రియ ద్వారా ముందుకు పోవాలని కూటమి ప్రభుత్వంకి మేము హెచ్చరిస్తూ, ఈ విధంగా కానీ జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని మరొకసారి తెలియజేస్తున్నాం. నా పేరు D Nazeer Ahmed, municipal vice chairman, యువజన విభాగ.
కల్లూరు అర్బన్లోని 29, 30, 31 వార్డులో అర్హులైన వికలాంగుల పెన్షన్లను తొలగించడాన్ని సిపిఎం తీవ్రంగా ఖండించింది. గురువారం ఈ వార్డులో పలువురికి పెన్షన్లు నిలిపివేయబడ్డాయని, అర్హులందరికీ వెంటనే పెన్షన్లు పునరుద్ధరించాలని సిపిఎం నగర నాయకులు ఏసురాజు డిమాండ్ చేశారు. పింఛన్లు పునరుద్ధరించకపోతే ఆందోళన చేపడతామని సిపిఎం నాయకులు హెచ్చరించారు.
Voice okay. సరే మిత్రులారా, ఈరోజు 30 వార్డులో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బృందంగా తిరిగి ప్రకటించడం జరిగింది. నిన్న మొన్నట్టుండి సర్వే చేసినారు. సర్వేలో భాగంగా దాదాపుగా వికలాంగుల పింఛన్లు 29, 30, 31 వార్డు 3 వార్డుల్లో కలిపి దాదాపుగా 9 సచివాలయాలు ఉన్నాయి. 9 సచివాలయాలు కానీ దాదాపుగా ఒక 100 పింఛన్లు దగ్గర దగ్గరికి తొలగించేసినారని చెప్పేసి చాలా మంది వికలాంగులు ఆందోళన చెందుతున్నారు. కాబట్టి దానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో తీసి మళ్ళా రీసర్వే చేసి కరెక్ట్ గా అర్హులు ఎవరైతే ఉన్నారో అర్హులకి న్యాయం జరగాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అనర్హులు ఉంటే నువ్వు తీసేసాయి, అర్హులు గతంలో నువ్వు ఎవరు ఎక్కువ ఏమన్నారు నీకు పింఛని ఖచ్చితంగా సరిపో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రము ఖచ్చితంగా సర్వే చేసి న్యాయం జరగాలని చెప్పేసి వికలాంగులకు ఈరోజు డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఈరోజు చెప్పడం జరుగుతుంది. అధికారులకు సంబంధించిన నా పేరు జి యేసురాజు.
వినాయక చవితి వేడుకలకు అందరూ సహకరించాలని కంకిపాడు సీఐ మురళీకృష్ణ అన్నారు. గురువారం ఆయన కంకిపాడులో మాట్లాడుతూ ఈ నెల 27వ తారీఖున జరగబోయే వినాయక చవితి ఉత్సవాలకు మండపాల వద్ద కమిటీ సభ్యులు నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని కంకిపాడు సిఐ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సింగిల్ విండో సిస్టమ్ ద్వారా అనుమతులు సులభతరం చేశామని, మండపాల వద్ద గాని ఊరేగింపుల్లో డీజే పాటలకు అనుమతి లేదని స్పష్టం చేశారు.
ఈరోజు చాలా సుదినం. ప్రత్యేకంగా పెనమలూరు నియోజకవర్గ స్థాయిలో ప్రెస్ క్లబ్ ఆఫీసు ప్రారంభోత్సవం జరగటం మనందరికీ కూడా శుభదాయకం. ముఖ్యంగా మరి electronic and print media press మిత్రులందరికీ కూడా వందనములు, శుభాభివందనములు, ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని మరి ఇంత చక్కగా నిర్వర్తించిన ప్రెస్ వారికి ప్రత్యేకమైన అభివందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా సుదినం. ప్రత్యేకంగా పెనమలూరు నియోజకవర్గ స్థాయిలో ప్రెస్ క్లబ్ ఆఫీసు ప్రారంభోత్సవం జరగటం మనందరికీ కూడా శుభదాయకం. ముఖ్యంగా మరి electronic and print media press మిత్రులందరికీ కూడా వందనములు, శుభాభివందనములు, ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని మరి ఇంత చక్కగా నిర్వర్తించిన ప్రెస్ వారికి ప్రత్యేకమైన అభివందనలు తెలియజేసుకుంటున్నాను.
బాపట్ల పట్టణంలో నిషేధిత ప్లాస్టిక్ వస్తువుల విక్రయాలపై మున్సిపల్ అధికారులు కఠినంగా వ్యవహరించనున్నట్లు మున్సిపల్ కమిషనర్ జి రఘురాం రెడ్డి తెలిపారు. గురువారం ఆయన మాట్లాడుతూ తనిఖీలకు వెళ్లిన అధికారులపై దాడులు జరిగితే చట్టరీత్యా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పర్యావరణ హితం కోసం ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా మానుకోవాలని పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది బ్యాన్ చేయడం జరిగింది. మనకు మన శానిటేషన్ కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎక్కడ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది వాడకూడదు. దీనివల్ల ఉండే అనర్థాల గురించి పబ్లిక్ మీటింగ్స్లోను, అవేర్నెస్ మీటింగ్స్లోను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా మన కలెక్టర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఆల్ గవర్నమెంట్ ఆఫీసెస్లో కూడా లాస్ట్ ఆగస్ట్ 1 నుంచినే మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బంద్ చేయడము, అదేవిధంగా మన పట్టణంలో ఉండే అన్ని హోటల్స్కు మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏ హోటల్లో కూడా ఆగస్టు 15 తర్వాత వాటర్ బాటిల్స్ కూడా యూజ్ చేయకూడదు. క్లియర్గా ఎవరు యూజ్ చేసినా మనం ఫైన్ వేయడము, ఆ మెటీరియల్ సీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకా కూడా కొంతమంది వాళ్ళ అంటే తెలియకుండా తీసుకొచ్చి గోడౌన్లో పెట్టి అమ్ముతున్నారు. వాళ్ళ మీద కూడా ఇమ్మీడియట్గా మన బాపట్ల పట్టణంలో సింగిల్ ప్లాస్టిక్ యూజ్ని బ్యాన్ చేసి పర్యావరణంగా మన బాపట్లను స్వచ్ఛ బాపట్లగా తీర్చిదిద్దడానికి అందరం ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మన పట్టణంలోని ప్రజలందరూ కోఆపరేట్ చేయాలని కోరుతున్నాం. ఓకే, ఎందుకంటే క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మన GO number 91, GO 1 ప్రకారం, క్లియర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం శానిటేషన్ సెక్రటరీస్కు, అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్స్కు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్, వీళ్ళతో పాటు డిస్టిక్ లెవెల్లో ఒక కోఆర్డినేషన్ కమిటీని గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రకారం ఎవరైనా సరే ఈ ప్లాస్టిక్ ఇన్స్పెక్షన్ పోయినప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్స్ని అడ్డగించినట్టే ఇమ్మీడియట్గా వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి పబ్లిక్ అందరికీ ఒకటే అప్పీల్ చేస్తున్నాం, ఎటువంటి పరిస్థితుల్లో 120 మైక్రాన్స్ కన్నా తక్కువ ఉండే ప్లాస్టిక్స్ని అందరూ బ్యాన్ చేయడం, కొనడం కానీ అమ్మడం కానీ చేయాలని కోరుకుంటూ పబ్లిక్ని కోఆపరేట్ చేయాలని కోరుతున్నాం. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.